Good morning all of you. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క సత్యసాయి ఎంటర్ప్రైజ్ బ్రాంచ్ నందు ఈరోజు స్క్రబ్బర్ మిషను మరి ప్రారంభం చేస్తూ, ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వారు ఖమ్మం దగ్గర పాలేరు గ్రామం నుండి వారు రావడం జరిగింది. స్క్రబ్బర్ మిషన్ వచ్చిందని చెప్పి తెలియజేశాం. వారు దంపతులిద్దరు కూడా ఆ స్క్రబ్బర్ మిషన్ కోసం వారు ఆటో వేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మెటీరియల్తో పాటుగా మరి చక్కగా వారు ఈ బ్రాంచ్ నుండే పసుపు కుంకుమ కూడా రాసి ఒకసారి దాన్ని ఏ విధంగా ఉందో చూసుకొని తీసుకుని వెళ్తామని చెప్పన్నారు. వారికి ట్రైనింగ్ కూడా మా యొక్క ఈ యొక్క వీడియోలో వారికి ఇవ్వడం జరుగుతుంది. షీట్లన్నీ పెట్టేసి నువ్వు ఇట్లా అన్న అందుకని ఆ విధంగా ఈ స్క్రబ్బర్ మిషన్ తీసుకున్నటువంటి వారందరికీ కూడా మా బ్రాంచ్ నుంచి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీరు పాలేరు గ్రామం దగ్గర నుంచి మరి స్క్రబ్బర్ మిషన్ పర్చేజ్ చేయడం, అందులో ఇప్పుడు మా యొక్క బ్రాంచ్లో ఉగాది పండుగ దగ్గర నుంచి ఈ యొక్క స్క్రబ్బర్ మిషన్ అనేది లేదు. మరి వీళ్ళు ఉగాది కంటే ముందే పేమెంట్ కట్టారు కాబట్టి మరి మా యొక్క మేడం గారితో అదేవిధంగా మా సార్తో మాట్లాడి వారికి స్క్రబ్బర్ మిషనే కావాలని చెప్పి అన్నారు కాబట్టి మరి వారికి అదే విధంగా ఆ యొక్క కొత్త ప్లాన్లో మరి కొత్త పాలసీలో స్క్రబ్బర్ మిషన్ వచ్చే విధంగా మరి ఏర్పాటు చేసి సార్తో మేడం గారితో మాట్లాడి వారికి ఇప్పించడం జరిగింది. వారు ఈరోజు మరి వచ్చి వారి యొక్క స్క్రబ్బర్ మిషన్ తీసుకొని వెళ్ళటానికి వచ్చారు. వారికి చక్కగా మరి దాని యొక్క వివరాలు, అది ఎంత టెంపరేచర్లో ఉండాలి, ఇవన్నీ వివరాలన్నీ కూడా తెలిపి మరి వారికి ఎంత ఇవ్వాలి తయారు చేయడానికి, మరి నెల నెల మరి 150 షీట్లు ఇవ్వడం, వాటితో పాటుగా స్క్రబ్బర్ ఇవ్వడం, ఒక 15 కేజీలు సుమారు స్క్రబ్బర్ పడుతుంది దానికి. అదేవిధంగా ఈ కప్పులు ఏవైతే ఉన్నాయో ఈ కప్పులు ఒక 2 కేజీల కప్పులు వాళ్ళకి తూకం చూసి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు తయారు చేసి మనకి 150 షీట్లు ఏవైతే ఉన్నాయో ఆ షీట్లు తీసుకొచ్చి మళ్ళీ మన యొక్క బ్రాంచ్కి ఇవ్వడం జరుగుతుంది. నెల నెల ఈ యొక్క బ్రాంచ్లో వారు ప్రతి నెల కూడా తయారు చేసినటువంటివి తీసుకొని రావడం, మళ్ళీ వాటిని తిరిగి మళ్ళీ బ్రాంచ్కి ఇవ్వడం, ఈ విధంగా 24 నెలలు అగ్రిమెంట్తో ఈ యొక్క మిషన్ తయారు చేసుకొని వాళ్ళు నెల నెల మరి స్వయం ఉపాధి శిక్షణ పొంది ప్రతి నెల కూడా మా యొక్క సత్యసాయి బ్రాంచ్ నుంచి జీతం పొందేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అలానే మా యొక్క వీడియో చూసేటువంటి వారు ఇప్పటి స్కీములో ఉగాది పండుగ దగ్గర నుంచి మరి కాటన్ విక్స్ మిషన్ కానీ, అగరబత్తి మిషన్ కానీ, అదేవిధంగా ధూపు స్టిక్ మిషన్ కానీ, సాంబ్రాణి కప్స్ మిషన్ కానీ మరి ఈ యొక్క బ్రాంచ్లో 2 సంవత్సరాల పాటు బైబ్యాక్ అగ్రిమెంట్తో మరి కావాల్సినటువంటి వారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి మిషన్ గురించి కానీ లేదా ప్యాకింగ్ సెక్షన్లో కూడా 20,000 దగ్గర నుంచి 20,000 డిపాజిట్ చేసిన దగ్గర నుంచి ప్యాకింగ్ సెక్షన్ కూడా 1,00,000 వరకు స్వయం ఉపాధి పొందే విధంగా ప్యాకింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారు మా యొక్క బ్రాంచ్ నందు సంప్రదించి మరి పూర్తి వివరాలు తెలుసుకొని మీరు కూడా స్వయం ఉపాధి శిక్షణ పొంది ప్రతి నెలా కూడా సత్యసాయి బ్రాంచ్ నుంచి నెలసరి మరి ఆదాయాన్ని పొంది జీతంలాగా మీ యొక్క ఆదాయాన్ని పెంచుకొని మీరు కూడా స్వయం శక్తితో ఎదగాలని చెప్పని అందరికీ కూడా మా యొక్క వీడియోని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క వీడియో ద్వారా మా దగ్గర ఇంకా అనేకమైనటువంటి మరి మిషనరీతో పాటుగా ప్యాకింగ్ వర్క్తో పాటుగా ఆ సరసమైన ధరలకు మా యొక్క ఎంటర్ప్రైజెస్లో మరి లభించేటటువంటి మాపు కర్రలు కానీ, అదేవిధంగా మెత్తడి చీపుర్లు కానీ, మరి స్క్రబ్బర్స్ కానీ, గ్రీన్ స్క్రబ్బర్స్ కానీ ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలకే మరి మార్కెటింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కావలసినటువంటి వారు మా యొక్క బ్రాంచ్ను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకొని ఈ యొక్క బ్రాంచ్లో ఏ విధంగా చేయాలో అన్నీ కూడా తెలుసుకొని మరి సత్యసాయి బ్రాంచ్ యొక్క కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో కూడా పాల్గొని మరి వారు స్వయం ఉపాధి శిక్షణ పొంది మరి చూడు ఇటు ఉంది కదా, ఇది ఎక్స్, ఇది అటు పక్క ఉండాలంటే ఇది మనకి తగిలించినట్టు ఉండాలి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా పట్టుకో, లోపలికి పోనిచ్చేసి వీటన్నిటికీ వచ్చే విధంగా అటు కూడా చూసుకొని కొంచెం ఫస్ట్ సారి కాబట్టి అటు కూడా పడే విధంగా చూసుకొని పెట్టాలి. ఇప్పుడు దాన్ని ఒకసారి ప్రెస్ చేయి, చిన్నగా జాగ్రత్తగా. ఏయ్ వద్దు, గట్టిగా వత్తాలి అట్లా, కొంచెం గట్టిగా గట్టిగా ఇంకా అది అప్పుడు అది స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా స్క్రబ్బర్ని వత్తాలండి. దాని కింద ఎనిమిది పట్టుకో, చేతనేదిగా చూద్దాం. గట్టిగా ఉంటుంది మరి, అతుకుతాయి.
గట్టిగా ఉన్నాయి కదా.
చిన్న చిన్న తీయాలి. వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మా యొక్క బ్రాంచ్లో తీసుకున్నటువంటి మిషన్ ద్వారా మా ముందే మరి ఆ యొక్క వారు ఈ విధంగా తయారు చేశారు. కష్టపడి ఇదివరకు తెలుసుకున్నారు, కానీ ఇప్పుడు స్వయంగా వాళ్ళ మిషన్ మీద వాళ్ళు తయారు చేయడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉందని చెప్పని వారు తెలియజేస్తూ ఉన్నారు. పెట్టుకోండి. ఓకేనా? రైట్, చాలు.
నా మాట తీసేయండి ఇందాక.